ప్రపంచ చిత్రకారుల దినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంటలో ఆ ఉత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి కళాకారులందరికీ, ముఖ్యంగా ప్రభు గారికి మా ధన్యవా అభినందనలు తెలియజేస్తున్నాం. కళ అనేటువంటిది అందరికీ అంత సులభంగా వచ్చేటువంటిది కాదు. ఎంతో శ్రమ, ఎంతో అంకిత భావము, కళ పట్ల ఎంతో ప్యాషన్ ఉండేటువంటి ఉంటే మాత్రమే అబ్బేటువంటిది ఈ ఈ చిత్రకళ అనేటువంటిది. చిత్రకళ ద్వారా ఇది ఎంతో పురాతనమైనది చిత్రకళ. చిత్రకళ ద్వారా చిత్రకారులు, ఆర్టిస్టులు మనకు సామాన్య మానవుల నుండి సంపన్నుల వరకు అందరికీ ఆహ్లాదాన్ని పంచుతారు, సంతోషాన్ని పంచుతారు. అంతేకాకుండా వాళ్ళ వాళ్ళ జీవితాన్ని కూడా కొత్త కోణంలో చూపిస్తూ ఉంటారు. అంత గొప్ప లక్షణాలు ఉన్నటువంటి కళను నేర్చుకొని మనందరికీ పంచుతున్నటువంటి మన జమ్మికుంట కళాకారులందరికీ, ప్రభు గారికి, మిగతా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ఈ కళ మాకందరికీ పంచుతున్నందుకు ధన్యవాదాలు. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రోజు ఇక్కడ ఆ రోజు సందర్భంగా చిన్న కేక్ కటింగ్ అది చేశారు. ఇక్కడికి వచ్చిన కళాకారుల మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఎర్లీ మ్యాన్, ఆది మానవుడి భావ వ్యక్తీకరణకి తొలిసారిగా చిత్రలేఖనం మొదలైంది. ఒకరి నుంచి ఒకరికి సంకేతాలను అందించడం కోసం ఈ చిత్రలేఖనం ఇది అత్యంత పురాతనమైనటువంటిది. ఎర్లీ మ్యాన్, ఆది మానవుడి కాలం నుంచి నేటి వరకు కూడా మనం గుళ్ళు గోపురాలు అలాంటివి చూస్తున్నటువంటి క్రమంలో కూడా చరిత్రను మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ చారిత్రకమైనటువంటి ఈ అంశం నేటి వరకు కూడా అది కొనసాగుతుంది. అది చాలా గొప్ప విషయం. చాలా అరుదైనటువంటి వ్యక్తులలో కూడా ఈ కళ ఉంటుంది, అందరికీ సాధ్యం కాదు. కాబట్టి ఈ కళ వస్తున్నటువంటిలో అంటే చిత్రలేఖనం ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో ఒక చక్కటి ప్రత్యేకత ఉంటుంది, ఎవరైనా కావచ్చు. ఇది శ్రమ నుంచి వచ్చింది కనుకనే ఇక్కడ చిత్రలేఖనం అన్నీ మేము చూస్తున్నటువంటి క్రమంలో ఈ రోజు ఉన్నటువంటి సామాజిక పరిస్థితులని అద్దం పట్టే విధంగా ఇక్కడ ఉన్నటువంటి చిత్రలేఖనం తమ్ముడు ప్రభు వేశారు, మిగతా కళాకారులు కూడా వేస్తారు. ఇలాంటి అరుదైనటువంటి కళారూపాలు భవిష్యత్ తరాలకు కూడా అందించాలి. సామాజిక పరిస్థితులను కూడా కళారూపాల్లో ప్రజలకు అర్థం చేసే విధంగా చేయగలిగితే గొప్ప సామాజిక ప్రయోజనాన్ని, సామాజిక మార్పుకు ఈ కళారూపాలు దోహదపడతాయని నేను భావిస్తూ మరి చక్కటి అవకాశాన్ని.
జమ్మికుంటలోని ప్రభు ఆర్ట్ గ్యాలరీలో నా గ్యాలరీలో ఈ ఘనంగా కేక్ కట్ చేసి ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం అనేది జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా డాక్టర్ తిరుపతయ్య గారు, జీవి సారన్న గారు, ఎస్ఆర్కే అధినేత మారుతి గారు, మిగతా మా ఆర్టిస్ట్ మిత్రులు బ్రహ్మ, శ్రీరామ్, కమల్ గారు విచ్చేసి ఘన కుమార్ మాజీ వెంకటేశ్వర్లపల్లె మాజీ సర్పంచ్ కుమార్ గారు వచ్చి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం నాకు సంతోషకరంగా ఉంది. ఈ ఆర్ట్ అనేది ఏదైతే మా మనిషిలోని భావాలు ఉన్నాయో ఆ భావాలకు అనుగుణంగా రంగులద్ది కుంచె ద్వారా అద్భుతమైన చిత్రాలు గీయడమే ఈ ఆర్టిస్ట్ యొక్క నైపుణ్యత. ఆ నైపుణ్యతను మా ఆర్టిస్టులందరం కూడా రకరకాలుగా ఈ సమాజానికి అద్భుతమైన చిత్రాలను అందించి ఈ మంచి గుర్తింపు పొందడం అనేది జరిగింది. ఈనాటి కార్యక్రమానికి తిరుపతి సార్ గారి తర్వాత సారన్న గారు, ఎస్ఆర్కే అధినేత మారుతి గారు, కుమార్ గారు వచ్చినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి గొప్ప కార్యక్రమాలకు మీరు మీ అందరూ కూడా మాకు ప్రోత్సాహాన్ని అందించి మరింత గొప్ప చిత్రాలకు.
మన ప్రభన్న ఆర్ట్స్ గారి గ్యాలరీలో కేక్ కట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రపంచ చిత్రకారుల దినోత్సవం సందర్భంగా తోటి చిత్రకారులందరికీ, మిత్రులందరికీ మా యొక్క శుభాభినందనలు తెలుపుకుంటున్నాం.